మా పేరు చిన్నబాబు అండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం పనితీరు ఎలా ఉందంటారు?
పనికి వచ్చాము, బాగానే ఉంది కానీ అన్నం మరి సౌకర్యం లేదు మాకు.
ఓకే,
మళ్ళీ నిన్న డాన్స్ డబ్బులు ఇలా నిన్న పొద్దున్న నుంచి పడికాకులు కత్తానే ఉన్నాం.
ఇప్పుడు ఇక్కడ ఈ రోజు అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకి భోజనం పెడుతున్నారు, దీని గురించి మీరు ఏమంటారు?
బాగానే బాగానే మంచిగానే జరుగుతుంది.
అసలు ఇలా పెట్టడం ఉపయోగకరమే అంటారా?
ఉపయోగం మా బోటి లేబర్కి.
మరి గత ప్రభుత్వం వాళ్ళు 5 రూపాయలకి అన్నం పెట్టడం పెద్ద గొప్ప విషయమే ఏంటని అంటారు, దాని గురించి మీరు ఏమంటారు?
హైదరాబాద్ అన్నం పెడితే మేము లేబర్ తింటుంది, మేము బతకగలుగుతుంది. 120 రూపాయలు వాటిలోకి వెళ్తే 120 చెబుతున్నారు అన్నం పార్సల్ కట్టాలంటే. ఇది 5 రూపాయలతో తింటున్నాంగా, పొద్దున కూడా 5 రూపాయలకి ఇడ్లీ తినేలేం.
ఎన్నికలు ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నారు అంటారా ప్రభుత్వంలో? పథకాలన్నీ అందుతున్నాయా?
ఏం అందుతుందిలేమ్మా? అదే ఇలా
త్వరలో ఇస్తామంటుంది కదా ప్రభుత్వం.
ఎప్పుడమ్మా పెట్టారు, మంచిదేగా తిరుగుతున్నా.
ఫ్రీ బస్సెస్ పెట్టారు కదా ఆడవాళ్ళకి, దీని గురించి మీరు ఏమంటారు? అసలు పెట్టడం ఉపయోగకరమే అంటారా?
పని పాటలు చేసుకునే వాళ్ళమే ఇప్పుడు బాపట్ల నుంచి వచ్చాము, బాగానే జరుగుతుంది.
ఏ ప్రభుత్వంలో సామాన్యులకు మంచి జరుగుతుంది అంటారు మీరు?
మాకు అవన్నీ తెలియదమ్మా.
చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు, అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
రైతులు ఏడుతున్నారమ్మా, ఏమి రేట్లు లేక. ఇంత లెక్క వచ్చింది కూడా కొంత అయితే పువ్వాకు అమ్ముడు పోలేదు, వడ్డీకి రేట్లు లేవు అట్ట.
ఓకేనండి, thank you. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం పరిపాలన ఎలా అనిపిస్తుంది?
ఎలా ఉంటుందో మరి.
మీరేమంటారు పనితీరు పరంగా?
పనితీరు పరంగా పనికి వచ్చాము, ఇక్కడ పని చేసుకుంటున్నాం, క్యాంటీన్లో అన్నం తింటున్నాం.
ఇలా 5 రూపాయలకి భోజనం పెట్టడం ఉపయోగకరమే అంటారా?
ఉపయోగంగానే ఉంది.
మరి వైసీపీ వాళ్ళు ఇది పెట్టడం పెద్ద గొప్ప విషయమా అని అంటున్నారు కదా.
గొప్ప విషయం ఏముంది మరి, అదే గొప్ప విషయం. మా పాటు లేని వాళ్ళకి అన్నం కడుపు నింపుతున్నారు కదా, మాకు గొప్ప విషయమే.
ఓకే, ఈ ప్రభుత్వం వచ్చాక సామాన్యులకు మంచి జరుగుతుంది అంటారా?
మంచిగా జరుగుతుంది, బాగానే చేస్తున్నారు,
పనులన్నీ బాగా చేస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
బాగానే చేస్తున్నాడు చంద్రబాబు, మాకు బాగా చేస్తున్నాడు అని మాకు అనిపిస్తుంది.
పథకాలన్నీ అందుతున్నాయా?
అందుకనే
మీకే ఏ పథకాలు అందాయి?
మాకేం పథకాలు అందుతున్నాయి, నాకే పథకం లేదు.
మీ చుట్టుపక్కల వాళ్ళకి సామాన్యులకు అందుతున్నాయా లేదంటే మీరు ఏ ప్రభుత్వం బాగుందంటారు మీరు?
అందుతున్నాయి అంటున్నారు. ఈ ప్రభుత్వమే బాగుంది.
బాబు గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే మీరేం చెప్తారు?
బాబు గారు రైతులు అంటే ధరలు లేవంటున్నారు, రైతులకి ధరలు లేవని అనుకుంటున్నారు.
ఓకేనా, thank you.
పేరు చిన్న.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఏ రకంగా బాగుందంటారు ఈ ప్రభుత్వం వచ్చాక?
ఏం అదే బాగానే ఉంది అన్నిటికీ.
పథకాలన్నీ అందుతున్నాయి అంటారా?
పథకాలు అందుతున్నాయి.
ఏ పథకాలు అందాయి మీకు?
అదే
ఏ పథకాలు అందాయి మీకు?
ఏ పథకాలు పిల్లలకి డబ్బులు
ఓకే,
డ్వాక్రా గ్రూపుల్లో డబ్బులు
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేసామంటున్నారు.
వేసారు.
ఈ ప్రభుత్వం వచ్చాక సామాన్యులకు మంచి జరుగుతుంది అంటారా?
జరుగుతుంది,
పనులన్నీ బాగా చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో.
చేస్తున్నారు.
గత ప్రభుత్వానికి ఈ కూటమి ప్రభుత్వానికి తేడా ఏముందంటారు?
తేడా లేదులే,
తేడా ఏముందంటారు?
తేడా ఏముంది, బాగానే ఉంది.
ఓకే, చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
అభివృద్ధి పరంగానే ఉందమ్మా. చెప్తున్నాగా. సరే,
కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది?
బాగానే ఉందమ్మా.
ఓకే అండి. పేరు?
నా దేవరాజ్ అండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం పరిపాలన ఎలా అనిపిస్తుంది?
పరిపాలన చాలా బాగుందండి. వచ్చిన డబ్బులంతా జనసేవ చేస్తున్నాడు ఆయన. ఆయన 4 సార్లు ముఖ్యమంత్రి అవ్వడానికి కారణం అంటే వాళ్ళు చేసే మంచి పని అండి, అంతేకాని వాళ్ళు అన్ని ఉన్న వాళ్ళకి చేస్తున్నారు కానీ మనం అంతే అనాది పనులు ఇంకా ఏం చేయలేదండి. 5 రూపాయలు అంటున్నాడు భోజనం ఇక్కడ, అదే కూర అదే సాంబార్ అదే అండి. అది కొద్దిగా చేపిస్తే బాగుంటుందండి మీరు, అంతే అండి. బాగా ఇంకా ఆయన పరిపాలన చాలా బాగుందండి. ఇంకా ఉండే వాళ్ళకు పైన ఉండే వాళ్ళకు చాలా బాగుందండి.
రోడ్ల విషయంలో కానీ అభివృద్ధి పరంగా ఎలా ఉందంటారు?
అది మాకే అనవసరం, అది దాని పక్క మనమే అవసరం. మనకి కావాల్సింది మూడు కూడా ఫుడ్ అండి. ఫుడ్ దొరికింది మనం ఎక్కడైనా పడుకుంటాము. రోడ్డు గీటు మాకు అవసరం లేదు, ఎందుకంటే మా బండి లేదు కాదండి మాకు. ఎందుకంటే ఆ లేని పనులు మనకి కావాల్సింది ఏంటి, 3 టైం ఫుడ్ ఇస్తున్నాడు, తింటున్నాడు, మంచుకున్నాడు. చాలా
అంటే గత ప్రభుత్వంలో లేదు ఇలా అన్నా క్యాంటీన్ అనేది, కూటమి ప్రభుత్వంలో వచ్చింది.
వచ్చింది, చాలా బాగా చేశాడండి. అదే మనకు మన ఆయన మనసులే పేదవాళ్ళు కూడా ఉన్నారని తెలిసిపోయిందండి. ఇప్పుడు తెలిసిపోయింది. అన్ని చోట్ల చేశాడు, బాగా చేశాడు. కానీ వాళ్ళ మెయింటెనెన్స్ కొద్దిగా మార్చితే ఇంకా చాలా బాగుంటుంది.
ఏ ప్రభుత్వంలో సామాన్యులకు మంచి జరుగుతుంది అంటారు?
ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని బాగా చదువుతున్నాను.
పనులన్నీ బాగా చేస్తున్నారు అంటారా?
1 నంబర్ అండి, fine. Is the best CM of the Andhra Pradesh అండి, అంతే.
Okay okay sir, thank you. గారు అధికారంలోకి వచ్చాక బాబు గారి పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుంది మేడం.
ఏ రకంగా బాగుందంటారు ప్రభుత్వం వచ్చాక?
అన్ని రకాల మేడం. చిన్న బీద బీద వర్గానికి చాలా మంచిగా ఉంది మేడం.
ఎన్నికలు ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నారంట.
అమలు అవుతున్నాయి మేడం. ప్రతి ఒక్క మా పిల్లలకి అమ్మ ఒడి వచ్చింది, మా అమ్మకి వృద్ధాప్య పెన్షన్ వస్తుంది, అన్ని అందుతున్నాను.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి పనితీరుకు మరియు చంద్రబాబు నాయుడు పనితీరుకు తేడా ఏముందంటారు?
వాళ్ళకి ఇదే మేడం, కబ్జా చేయడమా, ఇది చేసేయడము
ఓకే, ఏంటి సార్ మీ సమస్య?
మేడం. నేను సిఆర్పిఎఫ్ జవాన్, నాది జమ్మూ అండ్ కాశ్మీర్లో డ్యూటీ చేస్తున్నా మేడం. నేనేమి అక్కడ దేశం కోసం చేస్తున్నా, ఇక్కడేం నా కుటుంబాన్ని, నా ప్రజల, నా భూమిని, నా భార్యని, నా కుటుంబాన్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు మేడం వాళ్ళు.
ఓకే
వీళ్ళు సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి అనుచాడు మేడం ఈ అబ్బాయి. వాళ్ళ అండ చూసుకొని మా భూమిని 3 సంవత్సరాలు మేడం, 3 సంవత్సరాల నుంచి కంప్లీట్ ఇస్తున్నాం, భూమి లేక పోనిట్లే. కోర్టుకు పోయినాం, కోర్టులో ఆర్డర్ ఇచ్చింది, ఇంజక్షన్ ఆర్డర్, అయినా భూమి లేక పోనిట్లేదు మేడం. అందుకోసమే ఇక్కడ వచ్చి అర్జీ ఇవ్వడానికి ఇక్కడ వచ్చాం మేడం.
ఓకే ఓకే, పథకాలన్నీ అందుతున్నాయా సార్ కూటమి ప్రభుత్వం?
పథకాలన్నీ అందుతున్నాయి మేడం.
ఈ భూములు వైసీపీ హయామాలో లాక్కున్నారంటారు.
మేడం కబ్జా చేసినారు. ఇంకా అప్పటి నుంచి కోర్టు చుట్టూ, ఆఫీసుల చుట్టూ కనీసం అంటే ఒక 20-30 కంప్లీట్ ఇచ్చినాం మేడం. 3 ఇయర్స్ నుంచి తిరుగుతూనే ఉన్నాం. 3 నెలలు సెలవు వస్తే నాకు ఇదే పని.
మీరు కనుక్కున్నారు ఎందుకు చేశారు ఇలా అని?
చేసేది ఏం లేదు మేడం.
ఏమన్నారు?
కలెక్టర్ ఆఫీస్ నుంచి కంప్లైంట్ ఇస్తాము, ఎంక్వైరీ పంపిస్తారు మేడం. ఇంకా అక్కడి నుంచి మూవ్ కాదు మేడం, అంతే.
ఓకే.
పోలీస్ స్టేషన్ లేకపోతే అంటారు, మాకైతే పోలీస్ ప్రొటెక్షన్ కావాలంట, మేము పోవాలంటే భూమి లేక. అతను పోతే మాత్రం ఏ పోలీస్ ప్రొటెక్షన్ అవసరం లేదా అంట అతనికి.
మీ సొంత భూములు లాక్కున్నారు.
సొంత భూమి madam.
Okay okay sir, thank you.
Thank you.